సార్ నా పేరు శ్రీనివాస్ అండి. మేము రెండు వేల ఇరవై రెండులోని రయ్యరత్న ఆవిడ దగ్గర నుంచి మేము ఈ ఈ ల్యాండ్ అనేది కొనుగోలు చేసుకున్నాం సార్. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు మేము ఈ ఈ స్థలంలోని మేము షెడ్ కట్టుకొని కరెంటు మీటర్ వేసుకొని అప్పటి నుంచి కూడా మా అమ్మగారు ఇక్కడ ఉంటున్నారండి. మా అమ్మగారు ఉంటున్న కాడి నుంచి ఈ మధ్య ఏంటంటే రయ్యరత్న అనేది ఆవిడ మాకు ఎవరైతే అమ్మారో ఆవిడ పదమూడు కోట్లు అప్పు అయిపోయిందండి. ఆ పదమూడు కోట్లు అప్పు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ టైంలోనంటే ఆవిడ హయాం లేదు, కానీ ఇప్పుడు ఆవిడ హయాం వచ్చిందని రాజకీయ అండతో అండ తీసుకొని నన్ను ఎవడు పీకింది లేదు, నన్ను ఇది ఎవడు ఏం చేసింది లేదు అని చెప్పేసి మాట్లాడితే ఇదే సార్.
ఇదే మాట చెప్తారు, ఇదే మాట చెప్తారు.
నేను రాజకీయ అండ తీసుకొని నేను నాకు నన్ను ఎవడు ఆపేది లేదు, మర్యాదకి ఇక్కడి నుంచి మీరిద్దరు బయటకు పోతారా లేదా అని చెప్పేసి ఆవిడకి ఎవరైతే అప్పులు ఉన్నారు ఎవరైతే అప్పులు ఉన్నారో ఆ అప్పులు ఉన్న వాళ్ళందరికీ కూడా మీకు మీ మీకు మీ మీకు మీ డబ్బులు కావాలి అనుకుంటే మీరు రండి, మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి, ఆవిడని బయట తోసేసి ఆ సైట్ అమ్మి మీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి వాళ్ళందరినీ బెదిరించి వాళ్ళతో పాటు మమ్మల్ని మీ ఇద్దరు తల్లి కొడుకులు ఇద్దరు బయటకు వెళ్తారా అలా చంపేయమంటారా, నాకైతే నాకు విపరీతమైన ఆనందం ఉంది, నేను ఎవరిని మా లెక్క చేయనని చెప్పి పోలీసుల వారికి కూడా కంప్లైంట్ ఇస్తే పాపం వాళ్ళు కూడా వచ్చి వెళ్ళిపో వస్తున్నప్పుడు వాళ్ళు పని ఆపుతున్నారు.
చూడండి సార్, మండ ఇది చూడండి సార్. ఇది ఇలాగే ఇలాగేనండి అన్ని ఇరిసేసి కరిసేసి చూడండి సార్. ఆ సాయి అన్న అబ్బాయి
లే తర్వాత విచ్చలవిడిగా వంద రెండు వందల మందిని తీసుకుని వస్తున్నారు సార్. గంగవరం, దిప్పాలం, యాతపాలెం మొత్తం ఆడవాళ్ళు మగవాళ్ళు అందరినీ కలిపి తీసుకుని వచ్చి ఇంటి మీద నా దగ్గర ప్రతి వీడియోలు ఉన్నాయి సార్. సీసీ కెమెరాలు చూడండి సార్, సీసీ కెమెరాలు మొత్తం ఇల్లు అన్నీ పగలగొట్టేశారు సార్. మొత్తం రేకుల షెడ్లు మొత్తం. నిన్న ఎస్ఐ గారు కూడా వచ్చి ఆయన ఎంత చెప్పినా కూడా ఎవరు వినట్లేదు సార్ అసలు. సరే కాకనే కాదని చెప్పి ఇంట్లో మొత్తం సామాన్లన్నీ పోలీసుల వారికి హ్యాండ్ ఓవర్ చేసి స్టేషన్ కానీ బయలుదేరితే ఈలోపు మళ్ళీ జేసీబీని తీసుకొచ్చి మళ్ళీ రెండోసారి జేసీబీని తీసుకొచ్చి మళ్ళీ ఇల్లు మొత్తం ధ్వంసం చేద్దాం అనుకుంటే డైరెక్ట్ మేము సిపి గారిని కాంటాక్ట్ అవ్వాల్సి వచ్చింది సార్. సిపి గారు అయితే బుధవారం వరకు మీరు ఎవరు ఏ తగులు పెట్టుకోకండి, బుధవారం వచ్చి మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ పట్టుకొని రండి, మీకు ఎవరిది న్యాయం అనిపిస్తే వాళ్ళు మేము చేస్తామని చెప్పేసి అన్నారు సార్. కానీ ఈలోపు రవిరత్న గారికి కూడా సిపి గారు ఒకటే చెప్పారు, మీరు ఎటువంటి తగులు పెట్టుకోకండి, తగులు పెట్టుకుంటే మాత్రం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి అని అన్నారు సార్. అన్న తర్వాత కాడి నుంచి ఆ రవిరత్న అన్న పది నిమిషాలకే ఇంట్లో సామాన్లన్నీ బయటికి పారేసి అన్ని అవి ఆ వీడియోలు కూడా నేను సారాలకి చూపించడం జరిగింది సార్. చూపించడం జరిగిన తర్వాత మీరు ఎటువంటి గొడవలు పెట్టుకోకండి, మీరు మీ పని చేసుకోండి, ఎవరు ఏమన్నా కానీ వందకు డయల్ చేయండి, న్యాయం చూసుకుంటుంది, న్యాయం చట్టం తన పని తను తను చేసుకుని పోతుందని అన్నారు సార్. అదే సార్, నాకు నాకైతే మాత్రం నాకు నా కుటుంబానికి న్యాయం చేయించండి సార్. మేమైతే మాత్రం అన్యాయం అయిపోయింది సార్. దయచేసి
ఇప్పుడు ఈ స్థలం మీరు కొన్నారు కదా, ఏ డేట్న?
ఆరో నెల రెండు వేల ఇరవై
రెండు వేల ఇరవై
రెండు రెండు వేల ఇరవై రెండు
రెండు వేల ఇరవై రెండు ఆరో నెలలో కొన్నాం సార్.
షెడ్ మీరు కట్టారా లేదా వాళ్ళు కట్టేసి ఇచ్చారు?
మేమే కట్టుకున్నాం సార్.
మేమే కట్టాం సార్, మేమే కట్టాం.
ఈ వీధిలో మొత్తం అందరినీ ఎంక్వైరీ చేయండి సార్, అందరినీ ఎంక్వైరీ.
అందరికీ తెలుసు సార్. కట్టిన మేస్త్రి కూడా కూడా ఉన్నారండి.
మ్యాటర్. మ్యాటర్ అనేది మీ పేరు మీద ఉందా?
మా పేరునే ఉన్నాయండి,
అన్నీ మా పేరు మీద ఉంది,
మరి
మీటర్
మా అమ్మ పేరు మీద.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా ఏమనుకంటే ఇప్పుడు సడన్గా అనడానికి కారణం?
మా పేరునే ఉంది.
అదే సార్, ఇప్పుడు ల్యాండ్ సైట్ వాల్యూ అనేది
జీవో పాస్ అయింది కదండి. జా-
రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకోమని జీవో వచ్చింది కదా.
సైట్ వాల్యూ అనేది పెరిగింది సార్. సైట్ వాల్యూ పెరిగిన తర్వాత ఆవిడ పదమూడు కోట్లు అప్పు అయిపోయింది. పదమూడు కోట్లు అప్పు అయిపోయిన తర్వాత ఈ అప్పుల వాళ్ళందరూ తన మీదకి ఎక్కుతుంటుంటే నా దగ్గర పలానా సైటు ఉంది, ఆ సైటు తన దగ్గర నుంచి నేను తీసుకొని అది అమ్మి మీ అందరికీ ఇస్తాను, నాకు అందరూ మీరు సపోర్ట్ చేయండి. ఆవిడతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆవిడ అప్పులోళ్ళు, అప్పుల వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నా ఇంటి మీదకి వస్తుంది సార్.
సైట్ ఆవిడే అమ్మిందా లేదా వేరే వాళ్ళు ఎవరు అమ్మారా మీకు?
ఆవిడే అమ్మింది సార్.
ఆవిడే అమ్మ, ఆవిడే అమ్మ.
ఆవిడే సంతకం పెట్టింది. ఆ పేపర్లు ఏమైనా ఉన్నాయా
రేరత్న ఉన్నాయి.
ఆ ఉన్నాయండి.
మీ దగ్గర?
సార్ నమస్తే అండి. రెండు వేల ఇరవై రెండులో మేము రేరత్నాన్ని కొనుక్కున్నామండి. పార్టీ అధికారంతో చేసుకొని ఆవిడ జనసేన పార్టీ అండి. మేము కొనుక్కొని ఎంతో ఇంట్లో రేకు ఖాళీ స్థలం కొనుక్కొని రేకు షెడ్ వేసుకొని నేను ఇంట్లో ఉన్నాను సార్. నా పిల్లలు నేను ఉంటున్నాను సార్. మా పాప హాస్టల్లో వేసాము. ఎప్పుడు రాలని వ్యక్తి ఎందుకు సడన్గా వచ్చిందో తెలియదు. పలుకుబడితే రోజుకి రెండు వందల మంది మూడు వందల మంది డ్యూటీలు మార్చినట్టు ఉదయం వస్తారు, మధ్యాహ్నం వస్తారు, రాత్రికి వస్తారు. పోలీసు వారికి నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు వచ్చినప్పుడే రండి ఆ గడియ ఆగుతారు. మళ్ళీ ఆవిడ వెళ్ళిపోగానే ఆ పోలీసులు వెళ్ళిపోగానే మళ్ళీ అటు గంగవరం నుంచి తిప్పాల నుంచి ఎవరెవరో రవిడి చేతులు అంటే మా అబ్బాయి నేను ఇంట్లో ఉండిపోయాను సార్. ఫోటోలు నాకు చేసి చేసి నడిపి తోసేటప్పుడు అయితే ఇంట్లో మనుషులు ఉన్నారని కూడా చూడలేదు సార్. ఆవిడ అధికారంతో అరవై నాలుగు అరవై ఐదు నుంచి కంప్యూటర్లు ఇంత నెంబర్లు ఏమో నాకు తెలియదండి. అవన్నీ ఏం రాజకీయమో ఏటో తెలియదండి. ఇప్పుడు ఏదో జీవో పాస్ అయిందంటే నేనైతే చదువుకోలేదు సార్. డబ్బులు ఎక్కువ వస్తున్నాయంట అమ్ముకొని ఆవిడ అప్పులు తీర్చుకుంటుందంట. ఆవిడ అప్పుల వాళ్ళందరూ మా ఇంటి మీదకి మమ్మల్ని చాలా చిత్రహింసలు పెట్టి నేను బాత్రూమ్ చేసి తెచ్చి తొలగించింది సార్. బాత్రూమ్ కూడా వెళ్ళడానికి మాకు దారి లేదు సార్. నా కొడుకు నేను ఇంట్లో ఉండిపోయాను సార్. వెళ్ళకపోతే చంపేస్తామని ఒక్కొక్కసారి బెదిరిస్తుంది. ఎంతమందిని తీసుకొస్తుందో నాకే తెలియదు సార్. నేను నాలుగు రోజులు ఇంట్లో ఉండిపోయాను సార్. రోజుకోసం ఇటు అటు పడుకుంటే రాత్రి కూడా నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి సిపి కంప్లైంట్ ఇచ్చినప్పుడు సిపి గారు చెప్పారు, రేపు ఎల్లుండి బుధవారం నాడేమో అదే అసలు డాక్యుమెంట్ పట్టుకొని రమ్మని చెప్పారు. ఆవిడని పిలిపించారు, ఆవిడకే చెప్పారు. అక్కడి నుంచే ఫోన్ చేసి ఇల్లంతా ధ్వంసం చేసి ఇవన్నీ చేసి మళ్ళీ అన్నీ బయటపడుతుంది. ఆ పోలీసు వారన్నా భయం లేదండి ఆవిడకి. ఏటో నాకు తెలియదు, ఆవిడ బలం ఏటో నాకు తెలియదు సార్. చాలా హింసలు పెడుతున్నారు సార్ నన్ను, నా పిల్లల్ని నన్ను చంపేసి ఎస్టీ ఎస్సీ కేసులు పెడతామనేసి ఇంకంటాడు ఎవరో యామ్లత్ అంట వాంబాయి కాలనీ సాయని కుర్రోడు. ఆ పిల్లలు ఎవరో వాళ్ళ కాడ ఉన్న నెంబర్లు అంటే సార్. జనసేన పార్టీ కుర్రోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఆ పార్టీ జెండా ఊపి చాలా మంది సరే. నాకు కూడా ఆవిడ నేను ఫ్రెండ్షిప్గా ఉండి జాగా కొనుక్కున్న తర్వాత నేను కూడా రెండు సంవత్సరాలు ఇలాగ ఆవిడని ఆవిడతో పాటు ఫ్రెండ్షిప్ చేసి ఇవన్నీ చూసుకొని మేమేటో తెలుసుకొని మళ్ళీ అమ్మని జాగా తిరగబడి లాక్కొని ఎక్కువ ఏదో జీవో పాస్ అయిందని మళ్ళీ ఇది అమ్ముకొని ఏదో చేసుకోదని ఆస్తుని మమ్మల్ని ఎంత చిత్రహింసలు పెడుతుంది. మా అమ్మాలు కానీ దగ్గర వాళ్ళు కానీ ఎవరు రావడానికి భయపడిపోయి ఉండిపోయారండి. మేమే మేము అరవై మూడు లక్షలు అయితే యాభై మూడు లక్షలు ఇచ్చానండి.
ఎంత కొనుక్కున్నారు మీరు? ఎంత కొనుక్కున్నారు?
పది లక్షలు అలాగే రాయించుకుని డాక్యుమెంట్ వాళ్ళకి పది లక్షల వాళ్ళకి పాపాన్ని ఆవిడ్ని పెట్టి ఆవిడ పది లక్షలు మన దగ్గర రెండు చెక్కులు తీసుకొని ఆవిడ పది లక్షలు అప్పచెప్పిన తర్వాత ఆవిడ నేను మళ్ళీ తెలిసిన వాళ్ళు ఆ పది లక్షలు మాకు అప్పచెప్పింది, యాభై మూడు లక్షలు ఈవిడికి ఇచ్చేసాను సార్. ఆ కాగితాలు పట్టుకొని ఆవిడ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వస్తుంది సార్. మళ్ళీ మా అబ్బాయి ఇక్కడ కట్టిన డబ్బులు ఆ పది లక్షలు అప్పు తీర్చే కాగితాలు తీసుకుందామని టైంలోనేమో ఈ పిల్లడి కాడ అప్పు తీసుకున్న డబ్బులు పాపకి ఇచ్చినప్పుడు నేను ఇస్తానులని అవి కూడా మోసం చేసింది సార్. చాలా చేసింది. మేమైతే దయాలారం ఒక ఇల్లు కూడా అమ్మించిన డబ్బులు ఇచ్చేది సార్. ఈ జాగా అమ్మిన డబ్బులే కాదండి, మమ్మల్ని పతనం చేసేసింది. నా కోడల దగ్గర ఇల్లు లేకుండా అయిపోయింది. పిల్లోడేమో దయాలారం ఉన్నాడని నేను ఒక్కదాన్ని ఇక్కడికి వచ్చున్నాను. మా పాపను హాస్టల్లో వేసుకున్నాను సార్. నాకు ఏది తెలియకుండా చేసేస్తుంది సార్. అంత రాజకీయంతో జనసేన పార్టీతో ఊపేసి అసలు జనాలు ఎక్కించేస్తుంది సార్. ఎక్కడ ఖర్చేసింది సార్, ఇవన్నీ ఖర్చేసింది. ఇవంతా ఇవన్నీ మొన్న అయితే బాంబే కుర్రోడు, ఆ పిల్లడి పేరు సాయన్న అబ్బాయి ఎంత ఈడ్చి కొట్టాడో నాకే తెలుసు సార్. మా ఎవరు సాక్షిని చెప్తామండి. ఇలా పోలీసులు ఫోన్ చేసినప్పుడు వచ్చినప్పటికే వాళ్ళు ఇలా వెళ్ళిపోగానే మళ్ళీ అటాక్ చేస్తున్నారండి. మేము ఇదేటో మాకు తెలియట్లేదు. జాగా మాత్రం ఇచ్చి ఇచ్చి అంత రెయ్యి రత్నాన్ని రెయ్యి రత్నాన్ని
ఎవరమ్మా ఎవరు? ఆ.
చెప్పింది కదా ముందు.
రెయ్యి రత్నాన్ని బలం చూపిస్తుందండి నాకు.
లాస్ట్ వచ్చాయి.
ఏం చేయలేవు, నువ్వేం చేయలేవు, నేను జనసేన పార్టీ గారు, నాకు వార్డు అంతా నాకు తెలుసు, నేను బోల్డు డబ్బులు ఇచ్చి అందరినీ గెలిపించుకొని ఇచ్చేసాను, నన్ను ఏమీ చేయలేవు అన్నందుకు నిజంగా ఈ చుట్టుపక్కల ఎంతమంది ఉన్న ఒక్కరు కూడా మా ఇంట్లో కానీ ఈవిడ ఇంట్లో ఉండిపోయిందని కూడా రాలేదండి. ఆ జేసీబీ డ్రైవర్ అయితే ఏ ఏ ఏ అంటే నా కొడుకులు తలుపులు పెట్టుకొని ఏలవండి ఫోటోలు కూడా ఉన్నాయి. ఎంత కూడా జాలి లేదండి. ఆవిడకి ఎంతో హెల్ప్ చేశాను నేను, ఎంతో ఇచ్చేసాను వాళ్ళ కోసం. నేను వెళ్ళి చెప్పడానికి ఎవరైనా అప్పులు అయితే పదమూడు కోట్లు అప్పు చేసిందంట ఆవిడ, పిచ్చెక్కిపోతుంది. ఇంకొక ఆవిడ ఎవరో ఆవిడ ఫ్రెండ్ జైలుకి వెళ్ళిందంట, ఈవిడ కూడా వెళ్ళిపోద్దని ఆవిడ తాలూకు అప్పుల వాళ్ళకి అందరికీ మీకు డబ్బులు కావాలనుకుంటే మీరు అందరు నాతో రండి, జాగ్రత్త ఇవ్వండి, ఆవిడ నేర్చండి బయటకు, అది అమ్మేసి మీకు ఇస్తారని అప్పులు తీరుస్తానని చెప్తుందండి. ఇదేనండి నాకు జరుగుతుంది. నాకైతే ఏ క్షణంలో ఉంటానో ఏ క్షణంలో చచ్చిపోతానో నాకు తెలియదండి. నా ప్రాణానికి అయితే నా పిల్లలకి నాకు రక్షణ కల్పించండి సార్. మీరు ఎవరో నాకు తెలియదు.
అవునమ్మా, నువ్వు మరి రిజిస్ట్రేషన్ చేయలేదా?
రిజిస్ట్రేషన్లు అప్పుడు లేవండి. ఆవిడ కొనుక్కున్నప్పుడు కూడా నలుగురు నలుగురు స్టెప్ స్టెప్ కొనుక్కుంది, ఎవరికి ఏ రిజిస్ట్రేషన్ లేదు.
ఇక్కడ ఇక్కడ ఏ- దేనికి రిజిస్ట్రేషన్ లేవా?
దేనికి అప్పుడు లేవండి. ఇప్పుడు జీవో పాస్ అయ్యిందనే పలుకుబడితోని పరిగెట్టుకొని వస్తుందండి, మమ్మల్ని తోచేసి
అవును,
మా పట్ట ఎవరి పేరు మీద ఉందమ్మా?
ఇచ్చేస్తుంది. పట్టాలు అప్పుడు లేవండి. వంద రూపాయలు బాండ్ పేపర్లు రాయించుకొని నా ఖాళీ స్థలం అమ్మితే నేను కాంపౌండ్ వాళ్ళు గోడ కట్టుకొని ఫస్ట్ ఆవిడ ఏదో పార్టీ కారని ఏదో ఎట్టినప్పుడు ఖాళీగా ఉన్నది ఖాళీగా ఉన్నది నేను షెడ్ కట్టుకున్నాను.
పార్టీ కార్యాలయం దీంట్లోనే, పార్టీ కార్యాలయం ఉంది దీంట్లోనే.
షెడ్ కట్టుకుని మేస్త్రి ఉన్నారు. ఈ డబ్బులన్నీ గొడవల పేపర్ల గురించి అయితే కేబుల్ మూర్తి ఆఫీసులో కూడా బ్యాలెన్స్ గురించి మూర్తి గారి దగ్గర కూడా అక్కడ గొడవలు కూడా అంటే పది లక్షలు ఇవ్వాలని చెప్పాను కదండి. యాభై మూడు లక్షలు ఇచ్చిన పది లక్షలకి ఎవరి దగ్గర ఆవిడ కొనుక్కున్న కాగితాలు తాకట్టు పెట్టింది పాప ఆవిడ కూడా ఆవిడ పిలిపించాం. అక్కడ డిస్కషన్ జరిగాయి, అన్నీ జరిగాయి సార్. ఎవరు నాకు ఏ న్యాయం చేయట్లేదు, ఎవరు ఏమీ చెప్పట్లేదు సార్.
మీరు ఇచ్చిన డబ్బులకి డాక్యుమెంట్ రాసి ఇచ్చింది ఆవిడ?
డాక్యుమెంట్ రాసిచ్చింది, ఇలాగా ఏం ముద్ర వేశారు. మళ్ళీ తర్వాత మా బాబు గారు డబ్బులు తీసి ఆవిడ సంతకం పెట్టినవి.
ఆవిడ సంతకం పెట్టింది, ఆవిడ సంతకం ఉందా?